Y S R Congress party అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా యూరియా కొరత, పండిన పంటలకు తగిన గిట్టుబాటు ధర కల్పించకపోవడం వంటి అంశాలపై నిరసిస్తూ మంగళవారం తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమం విజయనగరం నియోజకవర్గంలో విజయవంతంగా జరిగింది. జ్యోతిరావు పూలే విగ్రహం నుండి కలెక్టర్ ఆఫీస్ మీదుగా ఆర్టీఓ ఆఫీస్ వరకు విజయనగరం, నెల్లిమర్ల, ఎస్కోట నియోజకవర్గాల నాయకులతో కలిసి నిరసన ర్యాలీని చేపట్టి అనంతరం ఆర్డీఓకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ర్యాలీలో పాల్గొన్న నెల్లిమర్ల మాజీ ఎమ్మెల్యే బడుగుండ అప్పలనాయుడు, ఎస్కోట మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రైతులకు సులభంగా దొరికే యూరియా బస్తా కోసం రైతులు రోజులు తరబడి క్యూలో నిలబడే పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని, యూరియా కొరతకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని, మరోవైపు ఉల్లి, మినుము పంటల ధరలు పతనమై రైతులు ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ముఖ్యంగా వ్యవసాయ రంగంపై ఆధారపడి ఉన్నారని, అతివృష్టి, అనావృష్టి కాలంలో ఇబ్బంది పడే రైతు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో యూరియా కోసం పడరాని పాట్లు పడుతున్నారని ఆయన అన్నారు. సీజన్లో పొలం పనులు మానుకొని రోజుల తరబడి తిండి తిప్పలు లేకుండా ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్న యూరియా దొరకటం కష్టం కష్టంగా మారిందని, యూరియా కొరత తీవ్రస్థాయికి చేరుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రమంతటా యూరియా కొరతే కాకుండా పండిన పంటలు తగిన ధర కల్పించకపోవడం, ఉల్లి, మామిడి, నిమ్మ పంటలు దిగుబడి తగ్గి పంటను రోడ్డుపాలు చేసే పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని వాపోయారు. వైసీపీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రైతు భరోసాలు ఏర్పాటు చేసి తద్వారా రైతన్నలకు ఎరువులు, యూరియా పంపిణీ చేసి అన్ని సౌకర్యాలు కల్పించి అవగాహన సదస్సులు కూడా కల్పించేవారని ప్రజలకు గుర్తు చేశారు. రైతన్నకు అండగా వైసీపీ ప్రభుత్వం ఉంటుందని మూడు నియోజకవర్గాల నాయకులు విజయనగరంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో M L C Suresh Babu, Y S R Congress party పట్టణ అధ్యక్షులు ఆసపు వేణు, ఉప అధ్యక్షులు ఎస్వి రాజేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి సంగంరెడ్డి బంగారునాయుడు, ఎంపీపీ మామిడి అప్పలనాయుడు, మండల అధ్యక్షులు కెల్ల త్రినాథరావుతో పాటు మూడు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు విజయనగరం డివిజన్లో అందరం కలిసి ఈ డివిజన్ ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న రైతుల తాలూకా కష్టాలు అందులో తెలియజేశాం. బయటికి ఎన్ని మాటలు చెప్పినా చంద్రబాబు నాయుడు గారు రైతుల మీద ఒక సదాభిప్రాయం లేదని మాత్రం అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక్క యూరియాయే కాదు, అన్ని రంగాల్లో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా రైతులు పంటలు పండితే దానికి మార్కెట్లో తగిన ధర కల్పించలేకపోతుంది ప్రభుత్వం. అటు ఉల్లిపాయలు అవనాయండి, మామిడి పళ్ళు అవనాయండి, ఆఖరికి బత్తాయి పళ్ళు అవనాయండి, నిమ్మ పళ్ళు అవనాయండి. ఏ రైతు ఏ వ్యవసాయం చేసినా ఆ పంట దిగుబడి బాగుంది అనుకున్న రోజునే ఆ ధరలు తగ్గిపోయి రోడ్డు మీద పారపోసుకునే పరిస్థితి రాష్ట్రంలో ఈ సంవత్సరం మూడు నెలల బట్టి జరుగుతుందన్న విషయం మనందరికీ తెలుసు. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించారో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా ప్రోత్సహించారు. గ్రామాలంటా రైతు భరోసా కేంద్రాలు నిర్మించి ఎవరు గ్రామం దాటి వెళ్ళవలసిన లేదు, మీ గ్రామాల్లో మీ ముంగిటికే మేము అన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తాం, ఎరువులు, విత్తనాలు వగేరా వగేరా అన్నీ కల్పించడమే కాకుండా అధికారులు పంపించి అవగాహన కూడా కల్పించేవారు. వాలంటీర్ వ్యవస్థ ఉండేది. రైతు ఇంట్లో పడుకుంటే తలుపు కొట్టి చెప్పేవారు, ఇగో విత్తనాలు వచ్చాయి, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, ఇగో యూరియా వచ్చింది, లేకపోతే ఎరువులు వచ్చాయి రండి అంటే రైతు సంతోషంగా వెళ్ళి ఆ గ్రామంలో నుండి గ్రామంలోనే తెచ్చుకునేవారు. ఈరోజు టౌన్లోకి రావాల్సి వస్తుంది, టౌన్లో బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముతున్నారనే విషయం ప్రభుత్వానికి తెలియదా అని అడుగుతున్నాం. ప్రభుత్వానికి తెలిసినా కింద ఉన్న వాళ్ళని హెచ్చరించక ఈ విధమైన పరిపాలన జరుగుతుంది, ఈ విధమైన ఇబ్బందులు కలుగుతున్నాయని చెబుతున్నాం. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ ఆఫీసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఒక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సక్రమంగా వెంటనే ఎరువులు సరఫరా చేయమని కోరుతున్నాం. రైతుల కష్టాన్ని, రైతుల ఉసుల్ని తగిలించుకోకండి అని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.